కాసేపట్లో సీఆర్డీఏ నలభై నాలుగవ అథారిటీ సమావేశం జరగనుంది. సీఎం చంద్రబాబు అధ్యక్షతన జరిగే సమావేశానికి మంత్రి నారాయణ, ఉన్నతాధికారులు హాజరు కానున్నారు. L P S zone seven, zone ten లో మౌలిక వసతుల కల్పనకు అథారిటీ ఆమోదం తెలపనుంది. ఇప్పటి వరకు నలభై ఐదు వేల రెండు వందల నలభై తొమ్మిది పాయింట్ రెండు నాలుగు కోట్ల రూపాయలు విలువైన పనులు చేపట్టేందుకు అథారిటీ ఆమోదం తెలిపింది. మరో రెండు వేల కోట్ల రూపాయలు పైబడి పనులు చేపట్టేందుకు అథారిటీ ఆమోదం తెలపనుంది. రెండు రోజుల్లో అమరావతిలో పనులకు సీఆర్డీఏ టెండర్లు పిలవనుంది. అమరావతి పనులు వేగవంతం చేసేందుకు వీలుగా వారానికి ఒకసారి ప్రభుత్వం అథారిటీ సమావేశాన్ని ఏర్పాటు చేస్తోంది. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి క్రాంతి ఫోన్ ద్వారా అందిస్తారు. క్రాంతి, చెప్పండి, మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి?
లక్ష్మి, సిఆర్డిఏ నలభై నాలుగవ అథారిటీ సమావేశం ఈ రోజు జరగనుంది. ఉదయం పదకొండు గంటలకి సీఎం చంద్రబాబు అధ్యక్షతన ఈ సమావేశం సచివాలయంలో జరగనుంది. అటు మంత్రి నారాయణ, ఉన్నతాధికారులు ఈ సమావేశానికి హాజరు కానున్నారు. ప్రత్యేకంగా అమరావతి రాజధానికి సంబంధించి కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అమరావతిలో గతంలో ఏవైతే శరవేగంగా పనులు జరిగాయో ఈసారి కూడా అమరావతిలో అదే వేగంతో దాదాపు రెండున్నర సంవత్సరాలు మూడు సంవత్సరాల కాలపరిమితితోనే అమరావతి రాజధాని నిర్మాణం పూర్తికావాలనే లక్ష్యంతో ప్రభుత్వం ముందుకు వెళ్తున్న నేపథ్యంలో దానికి అనుగుణంగానే ప్రస్తుతము మరొక రెండు మూడు రోజుల్లోనే అమరావతిలో పనుల నిమిత్తం టెండర్లు పిలిచే అవకాశం ఉన్న నేపథ్యంలో ఇప్పటికే గత నలభై రెండు నలభై మూడవ అథారిటీ సమావేశానికి సంబంధించి ఏదైతే సిఆర్డీఏ ఆమోదించిందో అవన్నీ కూడా మొన్న జరిగిన కేబినెట్ సమావేశం జరగనుంది. ఈ సమావేశంలో ముఖ్యంగా L P S zone seven, zone ten కింద మౌలిక వసతుల కల్పనకి అథారిటీ ఆమోదం తెలిపే అవకాశం అయితే ఉంది. దీనికి సంబంధించి అథారిటీ ఇప్పటి వరకు కూడా దాదాపు నలభై ఐదు వేల రెండు వందల నలభై తొమ్మిది పాయింట్ రెండు కోట్లు విలువైన ఆ పనులు అథారిటీ చేపట్టింది. దానికి సంబంధించి అథారిటీ ఆమోదం తెలిపిన గతంలో అథారిటీ ఆమోదం అయితే తెలిపింది. అయితే ప్రస్తుతం అదనంగా మరొక రెండు వేల కోట్లకు సంబంధించి పైబడిన ఆ పనులు చేపట్టేందుకు అథారిటీ ఆమోదం తెలపడం ఉంది. రెండు, దీనికి సంబంధించి కూడా అథారిటీ ఈ రోజు తీసుకునే నిర్ణయాలన్నింటినీ కూడా రాబోయే కేబినెట్ లో ఆమోదం తెలిపే అవకాశం కనబడుతుంది. ఎందుకంటే పూర్తి స్థాయిలో వేగంతో పనిచేసే దిశగా కూడా అమరావతి రాజధానిలో నిర్మాణం జరగాలనేది సీఎం ఆకాంక్ష. దాంతో పాటు ఖచ్చితంగా రాజధాని రైతులకు ఏవైతే హామీలు ఇచ్చారో ఆ హామీలన్నీ కూడా పూర్తి స్థాయిలో త్వరితగతిన నెరవేరాలి. ఆ దాంతో పాటు మౌలిక సదుపాయాలు, అదేవిధంగా రాజధాని ప్రాంతాల్లో నిర్మాణాలు చేపడుతున్నప్పుడు దానికి సంబంధించిన అంతర్జాతీయ స్థాయి మ్యాపింగ్ కావచ్చు, అంతర్జాతీయ స్థాయిలో దీనికి సంబంధించిన డిజైన్స్ అన్ని కూడా గతంలో లాగే ఖచ్చితంగా ఉండాలి. అదేవిధంగా టెండర్ల విషయంలో కూడా పూర్తి స్థాయి క్లారిటీతో రాష్ట్ర ప్రభుత్వం ముందుకు వెళ్తున్న పరిస్థితి ఉంది. ఇవన్నీ కూడా అంశాలన్నీ కూడా ఈ రోజు చంద్రబాబు సిఆర్డీఏ సమావేశంలో సమీక్షించే అవకాశం ఉంది. ఎందుకంటే రానున్న రోజుల్లో పూర్తి స్థాయిలో అమరావతిలో నిర్మాణ వేగం అనేది ఇప్పటికే కొన్ని నిర్మాణాలు పూర్తయిన నేపథ్యంలో ఆ నిర్మాణాలకు సంబంధించి ఏ కాల పరిమితిలో నిర్మించుకున్న నియమించిన పరిస్థితి ఉంది. ఆ కాల పరి కాల పరిమితులకు ఖచ్చితంగా ఆ నిర్మాణాలన్నీ కూడా పూర్తి చేయాలి. దాంతో పాటు రాబోయే కొత్త నిర్మాణాలకు సంబంధించి కూడా ఒక నిర్దిష్ట కాల పరిమితి పెట్టుకుని ఆ కాల పరిమితిలోపే ఆ మొత్తం నిర్మాణాలు పూర్తి చేయాలంటూ కూడా సీఎం అధికారులకి దిశానిర్దేశం చేసే అవకాశం ఉంది. దాంతో పూర్తి స్థాయి సిఆర్డీఏకి సంబంధించి ఎట్టి పరిస్థితుల్లో కూడా రాజధానిలో ఒక అమరావతి ప్రభుత్వం ఏదైతే భావిస్తుందో అమరావతికి సంబంధించి ప్రజల రాజధానిగా ఉండాలంటే దానికి సాకారం అయ్యేలాగా అధికారులు కృషి చేయాలి. అదేవిధంగా దాంతో పాటు ప్రతి వారం కూడా సిఆర్డీఏ రివ్యూ మీటింగ్ అనేది ఒకటి నిర్వహించే అవకాశం అయితే ఉంది. దాంతో పాటు ఈ రివ్యూ మీటింగ్ వల్ల పనులు ఎంతవరకు జరిగాయి, దాని పనుల వేగం ఏ రకంగా ఉంది, ఇంకా ఏమైనా చేయాల్సిన అవసరం ఉందనే అంశాలపైన కూడా చర్చించే అవకాశం అయితే ఉంది.
Right right Kranthi, thank you.